హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ppjobs ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి. ఈరోజు వచ్చేసి క్యాన్వా గ్రాఫిక్ డిజైనర్ జాబ్స్ అయితే ఉన్నాయి. అలాగే టీచర్ జాబ్స్ కూడా ఉన్నాయండి. వేకెన్సీ నాగు జ్యువెలరీలో కూడా ఉన్నాయి. ఎవరైనా కొత్తగా కానీ మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ ద్వారానే ఇంకా మంచి మంచి వీడియోలతో నేనైతే మీ ముందుకైతే వచ్చేస్తాను. అలాగే ఇక్కడ ఎవరైతే రిటైర్డ్ అయిన వాళ్ళు ఉంటారో, అలాగే హౌస్ వైఫ్స్ వాళ్ళందరూ కూడా మీరు ఇంట్లో ఉండి జాబ్ సెర్చ్ చేసుకునే అవకాశం అయితే మేము కల్పిస్తున్నామండి. అలాగే మీరు యొక్క నంబర్లను డైరెక్ట్గా మీరే కాల్ చేసి మాట్లాడుకొని మీకు నచ్చిన జాబ్స్కి అయితే మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నెల్లూరు సిటీ అమెజాన్ నందు వర్క్ చేయటం కావాలంటండి. నెక్స్ట్ వచ్చేసి డాక్యుమెంట్ రైటర్ ఆఫీసర్ కావాలంట. జెరాక్స్ షాప్ నందు కూడా కావాలంట. ప్రముఖ జ్యువెలరీ షాప్ నందు పనిచేయుటకు ఫుల్ టైం అకౌంటెంట్ కావాలంటండి. నెక్స్ట్ వచ్చేసి ఆన్లైన్లో షాపింగ్ చేయుటకు యాప్స్ మండలాల వారీగా అయితే కావాలంట. నెక్స్ట్ వచ్చేసి రెడీమేడ్ శారీస్ నందు ఒక వారం పని చేయుటకు కావాలా. విజయ కేర్ హాస్పిటల్ నందు పనిచేయుటకు సెక్యూరిటీ గార్డ్స్, నర్సులు కావాలంట అండి. అలాగే హాస్పిటల్ నందు పనిచేయుటకు బిఐఎంస్ కూడా కావాలంట. నెల్లూరు బోసుబొమ్మ గల ఆర్టీకే పెట్రోల్ బంక్లో కావాలంటండి. బజాజ్ చేనేత ఎలక్ట్రానిక్ స్కూటర్ షోరూమ్ నందు కూడా వర్క్ చేయడానికి కావాలని అయితే క్లియర్గా వేస్తున్నారండి. మీరే డైరెక్ట్గా కాల్ చేసి కనుక్కోండి. ఆటోమొబైల్స్, టీవీఎస్ టూ వీలర్ నందు పనిచేయటం కూడా కావాలా. నెల్లూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఏఎస్ఓ సెక్యూరిటీ గార్డ్స్ కూడా కావాలా. 12 గంటలు అంటండి డ్యూటీ. నెక్స్ట్ వచ్చేసి ఆన్లైన్ ఫుడ్ డెలివరీ కంపెనీ నందు డెలివరీ బాయ్స్ కావాలి. ఇంటి వద్దనే ఉండి మొబైల్ ద్వారా మీ కంపెనీ యొక్క మెసేజ్లు పంపుతూ హౌస్ వైఫ్స్ ఉంటారు కదా, వాళ్ళైతే చేసుకోవచ్చు అని చెప్పారు. ప్రముఖ కంపెనీ నందు వర్క్ చేయుటకు కంప్యూటర్ ఆపరేటర్స్ కావాలంటండి. పర్మనెంట్గా వర్క్ చేయటకు కూడా కావాలంట. కావలిలో ప్రముఖ బ్యాంక్ నందు సెక్యూరిటీ గార్డ్స్ కావాలంటండి. 10,500 ఇస్తారంట. త్రివేణి హోమ్ కేర్ నందు వృద్ధులను చూసుకున్నట్టు కావాలి. నెక్స్ట్ వచ్చేసి కన్సల్టెన్సీ కాదు, విఐపి ఇంట్లో పెద్దవాళ్ళని చూసుకోవడానికి కూడా కావాలంటండి. నెక్స్ట్ వచ్చేసి నెల్లూరు హరినాథపురంలో మెయిన్ రోడ్లో ఏఎంఆర్ పెట్రోల్ బంక్ నందు నైట్ షిఫ్ట్లో పనిచేయటం కూడా కావాలని అయితే క్లియర్గా ఇచ్చారు. మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తాను, క్లియర్గా చూసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి గ్రాఫిక్ డిజైనర్ జాబ్స్, అలాగే టీచర్స్ జాబ్స్ కూడా ఉన్నాయి. కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారండి, మీరే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడ కూడా జ్యువెలరీ షాప్లో కూడా కావాలనేసి వేశారండి. మీరు కూడా ఈ యొక్క నంబర్ ఇచ్చారండి, నంబర్ ద్వారా మీరే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి బజాజ్ చేనేత ఎలక్ట్రానిక్ షూటర్ షోరూమ్ నందు పనిచేయటం కావాలంట. నెల్లూరు బోసు బొమ్మ దగ్గర కూడా కావాలనేసి ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ షాపింగ్ యాప్స్కి మండలాల వారీగా కావాలంట. హరినాథపురం మెయిన్ రోడ్లో కూడా జాబ్స్ ఉన్నాయి. కావలిలో ప్రముఖ బ్యాంకులో సెక్యూరిటీ అర్జెంట్ 10,500 అంటండి. నెక్స్ట్ వచ్చేసి ప్రముఖ కంపెనీలో పనిచేయటం కంప్యూటర్ ఆపరేటర్, ఇంటి వద్దనే ఉండి మొబైల్ ద్వారా.